నమస్తే అమ్మా, Lathamma Family స్వాగతం అన్నమాట. ఈరోజు ఏంటంటే మా ఆయన డ్యూటీకి పోతున్నాడు, నాకు తలకు నూనె పెట్టు అన్నాడు. ఆయనకేందంటే అన్ని పనులు ఆయన చేసుకోగలడు, కానీ నేను స్వయంగా చేయాలని ఆయనకు భలే ఇష్టం. నేనే రెడీ చేయాలి, నేనే నూనె పెట్టాలి, నేనే పౌడర్ వేయాలి, నేనే బొట్టు పెట్టాలని నాతో పని చేయించుకోండేకి ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. మా ఆయనకి చాలా మందికి ఇలాంటి కోరికలు ఉంటాయి కానీ చేయరు ఇంట్లో ఆడవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి పని వాళ్ళకే బరువు ఉంటుంది, వాళ్ళ పని వాళ్ళకే బరువు ఉంటుంది. అందుకే పా పోతావా లేదా, పెట్టుకుంటావా లేదా అంటారు. కానీ నేనైతే నేను కూడా ఒక్కోసారి అట్లా ఎదుర్కొంటా మా ఆయనకి. కానీ ఎప్పుడోసారి బాగా కూల్గా ఉన్నప్పుడు, కోపంతో ఉన్నప్పుడు బాగా కనుక్కుంటాడు. అప్పుడు నేనే సేవ చేయాల అని చెప్తాడు మా ఆయన. మళ్ళీ తెలివితేటలు ఉన్నాయి ఈయనకు, మాటలు కారి మాటలతోనే మాయ చేసేస్తాడు. ఇంక మా బుజ్జి మిర్చి ఉన్నాయి కదా, ఓ ఒకటే ఒకటే బాగా దగ్గరకు వస్తానే ఉంటాయి. అవి అయితే ఏం నవ్వుతున్నాయో నేను రెడీ చేస్తానని. తలకు నూనె పెడుతుంది, దువ్వుతుంది, పౌడర్ వేస్తుంది, బాగా సేవ చేస్తుంది అమ్మ వాళ్ళ ఇంటి ఆయనకు అని బుజ్జి మిర్చి హెహెహెహె అని నవ్వుతాండాయి అనమాట. చాలా మంది అనుకుంటారు, నేనెందుకు తలకు నూనె పెడతా, బొట్టు పెడతా, ఏం నువ్వు చేసుకోలేవా, పాపం అన్ని పనులు ఇంకా నువ్వు చిన్న లల్లి బిడ్డవా లొల్లి బిడ్డవా అని అంటారనమాట. అయినా మన భర్తకు మనం సేవ చేస్తే తప్పే ఉందమ్మా. ఇలా చేయండి ఎప్పుడన్నా కుదిరినప్పుడు మీకు కూడా. ఇలా తలకు నూనె పెట్టి, పౌడర్ వేసి, బొట్టు పెట్టి, అదేందో సినిమాల్లో పాత సినిమాల్లో చేస్తాను. ఇప్పుడైతే చేయర్లే, ఎందుకంటే ఇంట్లో ఆడపిల్లలకి అట్లే పనులు ఉన్నాయి, మగ పిల్లలకి అట్లే పనులు ఉంటాయి. కాబట్టి ఎవరి పనులు వాళ్ళకి బరువు ఉన్నాయి కాబట్టి చేయడం అంత కష్టము. నాకైతే ఏం పని లేదు కాబట్టి నువ్వు ఇంట్లోనే ఖాళీగా ఉంటావు కదా, ఏమి తలకాయకు నూనె పెట్టేకేమి, తలకాయ దువ్వేకేమని ఇట్లా మాటలు చెప్తూనే పని చేయించుకుంటాడు అనమాట ఈయన. మనము ఎప్పుడన్నా తలకు నూనె పెట్టినప్పుడు వెంటనే పౌడర్ వేసుకుంటాం కదా, కానీ అట్లా వేసుకోకూడదు. వట్టి బట్ట తీసుకొని అలాంటి తుడిచేసుకోవాలన్నమాట. అప్పుడే మనం పౌడర్ వేసుకున్నప్పుడు బాగా నీట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇట్లనే మా ఆయనకు పౌడర్ వేసినాను అన్నమాట. ఫస్ట్ నూనె అంతా తుడిచేసినాను, ముఖం మీద నూనె అడేగానే కొంచెం కూడా లేకుండా వట్టి బట్ట తీసుకొని మళ్ళా ఇట్లా రెడీ చేస్తాను అనమాట. మళ్ళీ మా ఆయన ఏమంటున్నాడంటే, ఇప్పుడు నువ్వు చిన్నప్పుడు పిల్లలకు కూడా బిడ్డలకు కూడా ఇట్లా ఒత్తి ఇట్లా తుడిసి ముక్కు ఇట్లా తిప్పి మగం ఇట్లా తిప్పి జుట్టు అట్లా తిప్పి ఇట్లా తిప్పి, అందుకే పిల్లలు నీతో రెడీ చేయించుకుంది. అందుకే పాపం బిడ్డలు నా దగ్గరకు వచ్చి పౌడర్ డాడీ, బొట్టు పెట్టి డాడీ, తలకాయ దూగు డాడీ అని వాళ్ళు నా దగ్గరకు వస్తాండ్రి నీతో చేయించుకోలేక. ఎందుకంటే నన్నే ఇన్ని రౌండ్లు తిప్పిస్తున్నావంటే ఇంకా బిడ్డలు ఎన్ని రౌండ్లు తిప్పించింటావో ఏమో అని నవ్వుతున్నాడు, ఓ పక్కన చెప్తున్నాడు. అమ్మ ఆఖరికంతా రెడీ చేసేసినాను, బొట్టు అయితే పెట్టేసిన. ఇంకా వీటికి పని అంతా అయిపోయినట్లే ఈయనకు బొట్టు పెట్టినా, ఇంకా మిర్చికి కూడా బొట్టు పెట్టాలంట. పెట్టొచ్చుకుంటుందే పెట్టించుకోది అమ్మ కర్రీరాని. ఏం తలకాయ అట్లా ఇట్లా తిప్పుతానే ఉంటుంది. ఇవేమో నేనున్నంతసేపు నా దగ్గర ఉంటాయి, వాళ్ళ యజమాని వచ్చినాక వాళ్ళ యజమాని మాట వింటానే ఉంటాయి. చూడ, ఇదో పక్కన బుజ్జి సన్నది కాదు, ఇది శూన్యాటకం బుజ్జి. దీనికి ఫస్ట్ భూ పెట్టాలి, ఏది ఇచ్చినా కానీ ఫస్ట్ పెట్టాల. కానీ అది బుజ్జి రాదు దగ్గరికి. వీడు కర్రోడైతే బాగా వస్తాడు మిర్చి. చెప్పులు గుడికి ఇమ్మన్నాడు, చెప్పులు గుడికి ఇచ్చినానమ్మా. చూడ ఇంక బండిలో పోతుంది చూడు మిర్చి. అబ్బా కూర్చుండే బండిలో కూర్చొని ఇంక బాయ్ బాయ్ మేము పోయేస్తామని మళ్ళా రెడీగా కూర్చుంటుంది అనమాట. సన్న తెలివైంది కాదు ఇది కర్రీ మిర్చి. బుజ్జి ఏమో ఓ డాడీ ఆగు డాడీ, ఎందుకు మా అమ్మ నాటుకో పిలుచుకొని పోతాడు, నేను వస్తాను ఆగు డాడీ అని. ఇది చూడు బుజ్జి వెనకెనక ఉంది. కానీ కొంచెం ఆడదాకా తిప్పుకొని వచ్చినాడు ఇంతకు ముందే. ఇంకా పోయేస్తా నేను డ్యూటీకి అని చెప్పి టాటా చెప్పి పోనాడు. ఆయన చూడు అదో పక్క ఇదో పక్క మళ్ళీ వచ్చి కూర్చుంటాయంట బండిలో. ఈ పని అంతా అయింది మా నాకు. ఇంకా బాయ్ బాయ్ అని మా ఆయన చూడు మళ్ళీ ఇసిపెట్టాలంట, ఆడదాకా పిలుచుకోపోతున్నాడులే. దీనికి ఏంటంటే బండిలో తిప్పి బాగా అలవాటైపోయింది. బండి బయట తీస్తే అసలు పరిగెత్తి వెళ్ళిపోతుంది మిర్చి. చూడు రెండు మళ్ళీ వచ్చేసే, పిలిచి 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 చాలా అయిపోయింది. లాస్ట్కి వచ్చినాయిలే. డాడీ బాయ్ మా డ్యూటీకే బాయ్ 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 చెప్పేసి వచ్చినాము, టాటా చెప్పేసి వచ్చినాము అని మిర్చి బుజ్జి రెండు మళ్ళీ నా దగ్గరికి వచ్చినాయన్నమాట. వాళ్ళ యజమాని డ్యూటీకి వెళ్ళిపోతానట్లే ఇంకెమ్మగారు నా దగ్గర ఉండాల్సిందే కదా, ఇంకేం చెప్పని ఉంటారు. బాయ్ బాయ్ డాడీ, వచ్చేది చికెన్ తీసుకురా డాడీ అని చెప్పింది.